కాకినాడ జిల్లా అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో గల స్మార్త ఆగమ పాఠశాలలోని ఆరుగురు విద్యార్థులు తీవ్ర అస్వస్థకు గురయ్యారు. వారికి వాంతులు విరోచనాలు కావడంతో ఒక్కసారిగా బీపీ లెవెల్స్ పడిపోయి విద్యార్థులు తీవ్ర అసౌకర్యానికి గురి కావడంతో హుటాహుటిన దేవస్థానం అధికారులు, దేవస్థానం వైద్యులు పాఠశాలకు చేరుకుని అస్వస్థతకు గురైన విద్యార్థులకు చికిత్స అందించారు. పాఠశాలలో 32 మంది విద్యార్థులు ఉన్నారని, వారిలో ఆరుగురు అస్వస్థకు గురయ్యారని, వారికి చికిత్స అందించమని, వారి పరిస్థితి నిలకడగానే ఉందని దేవస్థానం వైద్యులు తెలిపారు. డయేరియా లక్షణాలుగా గుర్తించి ఆహారము, వాటర్ శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపిన దేవస్థానం అధికారులు. నిన్న పాఠశాల వెలుపల పాములు రాకుండా శానిటేషన్ చేయించిన అధికారులు. శానిటేషన్ కొరకు వాడిన కెమికల్స్ ద్వారా వచ్చే వాసన గాలి పీల్చడం వలన ఏమైనా విద్యార్థులు అస్వస్థకు గురయ్యారా అన్న అనుమానం కూడా వ్యక్తమవుతుంది.
అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానం నందు స్మారక పాఠశాల నందు ఈరోజు డైరియా లక్షణాలు కనిపించాయని చెప్పి పొద్దున్న మాకు వార్డెన్ వాళ్ళు చెప్పారు. ఇక్కడికి వచ్చి మొత్తం అందరికీ 32 మంది స్టూడెంట్స్ అందరికీ కూడా పరీక్షలు చేసి దాంట్లో ఒక ఆరుగురికి మాత్రం కొంచెం లక్షణాలు ఉన్నాయని తెలిసి వాళ్ళకి ముందు జాగ్రత్తగా మనం సెలైన్లు, మెట్రోజెల్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇవన్నీ ఇచ్చి మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం. అందరూ స్టేబుల్గా ఉన్నారు, ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. పిహెచ్సి వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేసాం. వాళ్ళు వచ్చి water samples, food samples collect చేస్తానని చెప్పి వాళ్ళు చెప్పారు. మన దేవస్థాన అధికారులు కూడా మార్నింగ్ వచ్చి వాళ్ళందరూ చూసి నన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళారు. ఇప్పుడు మేము ఇక్కడ మా టీం అంతా కూడా ఇక్కడ ఉండి ఇక్కడే ట్రీట్మెంట్ ఇచ్చి ఇక్కడే మనం క్యూర్ చేద్దామని చెప్పి ఇక్కడే పెట్టామండి. అందరూ స్టేబుల్గా ఉన్నారు, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, కంగారు పడడానికి ఏమీ లేదు. ఒక ఆరుగురు స్టూడెంట్స్ కొంచెం బీపీ డౌన్ అయ్యి ఉండడం వల్ల మనం సెలైన్లు పెడుతున్నాం అంతే, అంతమించి దీంట్లో జరిగింది ఏమీ లేదు. అది డయేరియా, ఇప్పుడు డయేరియాలో సీజన్ కాబట్టి అండి, ఆ సీజన్ వల్ల ఇది మనకి సోకిందని మేము అనుకుంటున్నాం. వన్స్.